అది మాజీ సీఎం జగన్ సొంత నియోజకవర్గానికి పక్కనే ఉన్న ప్రాంతం. రెడ్డి సామాజిక వర్గ ఆధిపత్యం, మైనార్టీలు, ఎస్సీ ఎస్టీల ఓట్లు ఎక్కువ ఉన్న నియోజకవర్గం. అలాంటి చోట ఒకే ఒక్క బీసీ నాయకుడిని ఓడించడానికి బలమైన నాయకులంతా ఏకమయ్యారు. కానీ వారి వ్యూహాలను ఒంటి చేత్తో తిప్పికొట్టారా నాయకుడు? ఎన్నో ఆటుపోట్లు తట్టుకొని వైసీపీకి బలమున్న గడ్డపై పసుపు జెండా ఎగరేశారు. ఓ బీసీ నాయకుడు సీమ గడ్డపై ఎలా విజయం సాధించారు? ఇంతకీ ఎవరా నేత?
పార్టీ వేవ్ ఉందంటే ఏ నియోజకవర్గంలో అయినా విజయాలు వాటంతట అవే వస్తాయి. అక్కడ పోటీలో ఉన్నది కొత్త నాయకులైనా సీనియర్లైనా విజయం తలుపు తడుతుంది. కానీ తెలుగుదేశం పార్టీకి బలమైన వేవ్ ఉన్నప్పటికీ శ్రీ సత్యసాయి జిల్లా kadiri నియోజకవర్గంలో మాత్రం విజయం వైసీపీదేనని అంతా ఊహించారు. కానీ ఆ పార్టీ ఆశలని తిప్పికొట్టారు ఒక బీసీ నేత. ఆయనే kadiri M L A Kandikunta Venkata Prasad. Kadiri నియోజకవర్గానికి ప్రత్యేకత ఉంది. భౌగోళికంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్న పులివెందుల నియోజకవర్గానికి ఆనుకుని ఉన్న ప్రాంతం. ఇక్కడ రెడ్డి సామాజిక వర్గ ఆధిపత్యం ఎక్కువ. అలాగే మైనార్టీ ఓటర్లు ఏకంగా అరవై ఐదు వేల మందికి పైగా ఉన్నారు. ఇక ఎస్సీ ఎస్టీ ఓట్లు ముప్పై ఐదు వేలకు పైగా ఉన్నాయి. ఇలాంటి చోట వైసీపీ గెలుపు సునాయాసం. ఈ సానుకూలతలతోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో వరుసగా రెండుసార్లు కదిరిలో వైసీపీ ఎమ్మెల్యేలే గెలిచారు. వైసీపీకి కంచుకోట లాంటి ఈ నియోజకవర్గంలో ఎవరైనా పోటీ చేయాలంటేనే భయపడే పరిస్థితి. కానీ అలాంటి చోట రెండు దశాబ్దాలుగా బీసీ నాయకుడైన కందికుంట ప్రసాద్ పోరాటం సాగిస్తున్నారు. అప్పట్లో కాంగ్రెస్, ఆ తర్వాత వైసీపీకి ఎదురొడ్డి నిలబడ్డారు కందికుంట. ప్రత్యర్థులపై పోరాటంలో కందికుంటకు విజయం కంటే అపజయాలే ఎక్కువగా ఎదురయ్యాయి. అయినా ఏ రోజు వెనక్కి తగ్గలేదాయన. పైగా వైసీపీకి బలమున్న ప్రాంతంలో మరెవ్వరూ అక్కడ సరైన నాయకుడిగా ఎదగలేదు. బలవంతులైన ప్రత్యర్థులతో పోరాటం చేస్తున్న కందికుంట ప్రసాద్ మాత్రం తెలుగుదేశం పార్టీలో సింగిల్ లీడర్గా, ఇంకా చెప్పాలంటే ఒక మాస్ లీడర్గా ఎదిగారు. కందికుంట ప్రసాద్ అంటే తెలుగుదేశం పార్టీలో ఒక పేరు మాత్రమే కాదు, kadiri నియోజకవర్గంలో ఒక బ్రాండ్గా ముద్ర వేసుకున్నారు. చేనేత సామాజిక వర్గానికి చెందిన కందికుంట ప్రసాద్ అప్పట్లో పరిటాల రవి ప్రోత్సాహంతో రాజకీయాల్లోకొచ్చారు. మొదట్నుంచి ఆయనది దూకుడు స్వభావం. ఏ విషయంలో అయినా ధైర్యంగా ముందుకెళ్లే తత్వం కందికుంటది. ఎదురుగా ఉన్నది ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే ఢీకొట్టగలననే ధైర్యం ఆయనలో ఎప్పుడూ తగ్గలేదు. ఈ ధైర్యమే ఆయన్ని రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో kadiri నియోజకవర్గంలో ఎమ్మెల్యేని చేసింది.
రెండు వేల తొమ్మిదిలో ప్రజలు ఇచ్చిన అవకాశంతో kadiri నియోజకవర్గాన్ని తన అడ్డాగా మార్చుకున్నారు కందికుంట. గ్రామీణ ప్రాంతం ఎక్కువగా ఉన్న kadiri నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి ఆయన సుపరిచితుడు. ఇలా ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అంత బలమైన ముద్ర వేసుకోవడం అన్నది దాదాపుగా ఎవరికీ అసాధ్యమని చెప్పొచ్చు. కానీ కందికుంట ఏ రోజు కూడా సగటు నాయకుడిగా వ్యవహరించలేదు. ప్రజాసేవకుడినన్న అభిప్రాయంతోనే ముందుకు సాగారు. రాజకీయాలు అంటే ప్రత్యర్థులను దెబ్బతీయడం, గ్రామాల్లో ప్రతిదానికి అడ్డు తగలడం లేదా ఆధిపత్య ధోరణి లాంటివే ఎక్కువగా కనిపిస్తాయి. కానీ కందికుంట మాత్రం ఏ రోజు ఆ తరహా రాజకీయాలు చేయలేదు. కష్టమొస్తే తరతమ భేదాలు ఎప్పుడూ చూపలేదు. చేతనైన సాయం చేస్తారు, లేదా వారి పనయ్యేదాకా తోడుగా నిలబడతారు. అర్ధరాత్రి తలుపు తట్టినా కందికుంట పలుకుతారని ధైర్యం చాలా మందిలో ఉంది. అందుకే ఒక మాస్ లీడర్గా ఎదిగారు కందికుంట. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వరుసగా ఓడినా వెనక్కి తగ్గలేదు kadiri నేత కందికుంట. మిగిలిన పార్టీలో నాయకులు వచ్చిపోతున్నా టీడీపీలో మాత్రం కందికుంట మాత్రమే బలంగా నిలబడ్డారన్నది ఈ ప్రాంత ప్రజలకు బాగా తెలుసు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో అనేక ఇబ్బందులు ఎదురయ్యాయి. అయినా ఏ రోజు ప్రతిపక్షంలో ఉన్నామని అధైర్యపడలేదు కందికుంట. ఎక్కడ ఏ కష్టం వచ్చినా ధైర్యంగా తెగువ చూపించారు. అది ఆయన్ని జనానికి ఇంకా దగ్గర చేసిందనే చెప్పాలి. కుల సమీకరణాలు, ఆధిపత్యాలకు kadiri నియోజకవర్గం కేర్ ఆఫ్ అడ్రస్. ఇలాంటి చోట హ్యాట్రిక్ టార్గెట్తో ఈసారి మైనారిటీ అస్త్రాన్ని ప్రయోగించారు వైసీపీ అధినేత. kadiri ప్రాంతంలో పెద్దగా ఎప్పుడూ కనిపించని మక్బూల్ అనే వ్యక్తికి టికెట్ ఇచ్చారు. అయితే కందికుంట బలం ముందు తన పార్టీ అభ్యర్థి నిలబడలేరని జగన్కు అర్థమైంది. అందుకే మరో నలుగురైదుగురు నేతల్ని అక్కడ రంగంలోకి దింపారు. టికెట్ రాలేదన్న అసంతృప్తితో ఉన్న వారందరినీ ఏకం చేశారు. వైసీపీలో ట్రబుల్ షూటర్గా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా kadiri నియోజకవర్గంపై ఎక్కువగా ఫోకస్ చేశారు. సిట్టింగ్ ఎమ్మెల్యే సిద్ధారెడ్డి సహకరించనప్పటికీ మిగిలిన వారంతా ఏకతాటిపైకి వచ్చి ఈ ఎన్నికల్లో పనిచేశారు. ఓవైపు రెడ్డి సామాజిక వర్గం, మరోవైపు ప్రత్యర్థి మైనార్టీ అభ్యర్థి కావడం, ఎస్సీ ఎస్టీలు జగన్ వైపు ఉండడం లాంటి అనేక అంశాలు కందికుంటకు సవాలుగా మారాయి. ఇవన్నీ కాకుండా కందికుంటను ఆర్థికంగా దెబ్బతీసే కుట్రలు కూడా చాలా జరిగాయి. కానీ వైసీపీ వ్యూహాలను చిత్తు చేసి ఎన్నికల బరిలో గెలిచారు కందికుంట. కౌంటింగ్ సమయంలో కందికుంట ప్రసాద్ కొన్ని రౌండ్లలో వెనుకబడ్డారు. మక్బూల్ విజయం సాధిస్తారని అంతా భావించారు. కానీ చివర్లో పుంజుకుని కందికుంట విజయం సాధించారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ వేవ్లో రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది గెలిచారు. కానీ కదిరిలో గెలుపు మాత్రం కందికుంటకున్న ప్రజాబలంతోనే సాధ్యమైందని చెప్పాలి. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే kadiri టికెట్ కోసం చాలా మంది సీనియర్ నాయకులు ఈసారి చంద్రబాబు చుట్టూ ప్రదక్షిణలు చేశారు. కానీ కందికుంట ప్రసాద్ ఏ రోజు తనకు టికెట్ కావాలని అడగలేదు. అయినా అధినేత ఆయన పేరునే రాష్ట్రంలో అందరికంటే ముందు ప్రకటించారు. వైసీపీ అధికారంతో పాటు ఆర్థిక వనరులను నమ్ముకుంటే కందికుంట మాత్రం జనాన్ని నమ్ముకుని ముందుకు వెళ్లారు. ప్రజలతో ఉన్న సాన్నిహిత్యాన్ని, ఆయనపై ఉన్న నమ్మకం కందికుంటకి పట్టం కట్టాయి. మంత్రిగా అవకాశం ఉంటుందని అంతా అనుకున్నా కందికుంటకు మాత్రం ఆ ఛాన్స్ దక్కలేదు. కానీ ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంలో ఆయనకు సముచిత స్థానం దక్కుతుందనే నమ్మకమైతే kadiri ప్రజల్లో ఉంది.